నేనేం చెప్పాలి సారు, నా భర్త నాకు కావాలి. ఎట్లా తీసుకొచ్చిర్రు అట్లా నాకు చూపించుర్రి. వీళ్ళే చంపిర్రు, ఎవరు చంపలే, జైలు చంపేసిర్రు. అయ్యా నా కాలమ్మ గుడ్లు అయ్యా, నాకు నేను నాలుగు ప్రెగ్నెన్సీ అయ్యా ఇప్పుడు నేను అయ్యా ఎవరేం చేయలేదు
ఇంతసేపు సార్ ఒక్కరు బయటికి రావట్లేదు. రాండి, బయటికి రాండి, ఇదమ్మా అని చెప్పండి.
అయ్యా.
మీరు ఏం లేనట్టు ఎందుకు
ఎన్ని లక్షలు ఇచ్చినా చంపిర్రు అవ్వా, మేము ఇయ్యాలంటే ఇస్తాము.
తీసుకొచ్చిర్రు సార్, పోలీసులు తీసుకొచ్చిర్రు. నిన్న ఫోన్ చేసి మీ మనిషి సూసైడ్ అటెంప్ట్ చేసిండని మధ్యాహ్నం చెప్పారు సార్.
అయ్యా
నైట్ ఫోన్ చేసి చనిపోయిండని చెప్పారు సార్. వీళ్ళే చంపారు సార్. మా అన్న పిరికోడు కాదు సార్, మా అన్న తాన తాన ఆయన వీళ్ళ కస్టడీలో ఉన్నప్పుడు తను ఎలా చనిపోతాడు సార్?
వాడు లంచం ఇచ్చే చంపిండు అయ్యా,
పోలీసుల కస్టడీలో ఉన్నప్పుడు ఆ మనిషి ఎట్లా చనిపోతాడు?
వాడు లంచం ఇచ్చి చంపిండు అయ్యో.
మీకు ఆడు ఉండని మేము నాలుగు రోజులు నిమ్మలంగా ఉన్నాం సార్. సరే, మాకు న్యాయం, మాకు జరగాల్సిన న్యాయం మేము జరిపించుకుంటాము. నిన్న సెకండ్ సాటర్డే, ఇవాళ సండే. మేము మండే రోజు వెళ్ళి మా తప్పేం లేదు అని మేము నిరూపించుకొని మా అన్నని మేము తీసుకొచ్చుకుందాం అనుకున్నాం సార్. ఈ లోపలనే మా అన్నని చంపారు సార్.
అసలు ఎందుకు అరెస్ట్ చేసిండ్రు?
ఇప్పుడు కేసు పెట్టిన వ్యక్తి సార్, కేసు పెట్టిన వ్యక్తి మా అన్న ఫ్రెండ్స్ సార్. వచ్చిండు, మజక్ మజక్ లో కొట్టుకురు సార్. తనే వచ్చిండు మా ఇంటికి. మా తనే ఫస్ట్ మా అన్నని కొట్టిండు. మా అన్న రివర్స్ లో మజక్లోనే కొట్టిండు. కాలు మీద కొట్టబోతుంటే అది చెయ్యి అడ్డం పెట్టింది సార్. ఆ చెయ్యి కొంచెం ఫ్రాక్చర్ అయిందంట, దానికే కేసు పెట్టిండు సార్. అదేం కేసు సార్? అదేమన్నా న్యాయంగా ఉందా? నీకు ఊర్లో పెద్ద మనుషులు లేరా? ఊరు లేదా? నువ్వు ఊర్లో ఫస్ట్ అడగనింటివి. ఊర్లో పెద్ద మనుషుల ద్వారా నీకు ఏం న్యాయం జరగకపోతే అప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్ ఎలా ఉంటివి?
ఇప్పుడు కేసు ఎప్పుడు పెట్టిండ్రు? ఎప్పుడు తీసుకొచ్చిండ్రు ఆయనని?
నిన్న తీసుకెళ్ళి, మొన్న ఎన్ని రోజులు తీసుకెళ్ళి, బుధవారం పెట్టింది సార్. బుధవారం రోజు తీసుకెళ్ళిరు సార్. తీసుకెళ్తే మేము నిన్న బెయిల్ కోసం వెళ్ళింది సార్. బెయిల్ కూడా వచ్చిందన్నారు సార్. సైన్ పెట్టే టైం కంటే ఆ మేడం కు ఫోన్ వచ్చిందంట సార్. ఫోన్ వచ్చి నాకు ఏదో ఫోన్ ఫోన్ వచ్చింది అర్జెంట్ గా నేను వెళ్తున్నా, మండే రోజు రమ్మన్నారంట సార్. ఆ ఫోన్ కాల్ కూడా కేసు పెట్టిన వ్యక్తి తన పర్పస్ లో లంచం పెట్టి ఆ జైలు అధికారులను కూడా కొన్నాడు సార్. కొని ఈ రోజు ఊరుకున్నామంటే ఆ వ్యక్తి బయటకు వస్తాడని అప్పట్లో అప్పట్లో అట్లా చేపించి పంపించిండు సార్. మా మా అన్నని జైలు అధికారులే మా అన్నని చంపారు సార్.
మీకు ఏం న్యాయం కావాలి?
మా అన్న మాకు కావాలి సార్. మాకు పైసలు ఎందుకు సార్?
మా మనిషి మాకు కావాలి. ఎట్లా తీసుకొచ్చిరా అట్లా చూపించారు మాకు అంతే.
మా అన్న ఉంటే అంతకు డబల్ సంపాదించుకుంటాం. మా అన్న మాకు కావాలి. చిన్న పిల్లలు, మా అమ్మ నాన్న చేత కాదు. రేపు వాళ్ళ భవిష్యత్తు ఏంది? వాళ్ళ నొవ్వలు జాదాలి, వీళ్ళ నొవ్వలు జాదాలి. మా అన్న మాకు కావాలి సార్. ఎట్లా తీసుకెళ్లిన వాళ్ళు అట్లా మా అన్నను మాకు తీసుకురండి. మేము వచ్చి ఇంతసేపు వస్తున్నాం సార్, రావచ్చు కదా బయటికి. ఇదమ్మా పరిస్థితి. మీ తప్పు లేనప్పుడు మీరు వచ్చి మాట్లాడొచ్చు కదా. మీరు మనుషులే కదా, మీలాగా మాలాగా మీకు కూడా రిలేషన్స్ లేవా? వచ్చి చెప్పండి, మా బాధ అర్థం చేసుకోండి. పోనీ మా అన్న హత్యలు చేసి వచ్చిండు, ఇల్లు దోపిడీలు చేసి వచ్చిండు, ఊరు ఊరినే కలబెట్టి వచ్చిండు, మేము అరెస్ట్ చేసినామమ్మా తప్పమ్మా అంటే మేము ఒప్పుకుంటాం సార్. చిన్న పని దానికే మీరు తీసుకొచ్చి చంపేస్తారా? అట్లా అనుకుంటే అంతకంటే పెద్ద పెద్ద నేరాలు చేసిన వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళని చేయండి. ఏం తెలియని పేదోళ్ళమనా? మాకు న్యాయం జరగదనా?
ఎందుకంటే వాళ్ళంతా డబ్బున్నది ఎంతైనా ఎన్ని డబ్బులైనా ఉప్పొచ్చు, వాడు ఏ నేరం చేసినా నడుస్తుంది.
మా వెనక ఎవ్వరు లేరనా? మా నోరు ఉన్నంత వరకు, మాకు ఓపుకున్నంత వరకు ఇటు మేము కొట్లాడతాం సార్.
డబ్బులు ఉన్నాయి కదా అంత
మాకు మా అన్న కావాలి సార్.
ఎట్లున్నా.
సార్ జైల్లో అసలు వ్యక్తి ఎట్లా చేస్తాడు? సూసైడ్ అటెంప్ట్స్ ఎట్లుంటాయి లోపల జైల్లో? అసలు పోలీసుల కస్టడీలోనే బాధ్యత లేని మానవ జాతికి ఇంకెక్కడ ఉంటది రక్షణ?
బయట ఎక్కడ ఉంటది?
ఇంకెక్కడ ఉంటది సార్ రక్షణ మాకు?
మా అన్న ఏదో అడవిలో ఉండంటే మేము దోలాడుకున్నాము, నైట్ నైట్ పోతాము.
మేము ఎట్లా అప్పచెప్పినామో మాకు అట్లా అప్పచెప్పండి సార్.
మీ కాడు ఉంది కదా అని మేము ఇంట్లో ఉన్నాము.
మాకు మాకే కోట్లు వద్దు ఏమొద్దు, మనిషిని మేము కాక ఆయనను ఎట్లా అప్పచెప్పినామో ఆ పోలీసులకు మాకు కూడా అట్లా అప్పచెప్పండి సార్, మాకు అంతే.
వాళ్ళ పిల్లలు
భార్య పిల్లలు
చిన్న పిల్లలు సార్, చిన్న పిల్లలు ఏ మర్డర్లు చేసి రాలే, ఏ ఇల్లు దోపిడీ చేసి రాలే, ఏ ఇల్లు కాలబెట్టి రాలే.
ఓ దొంగతనం చేయలేదు, ఓ లక్షలు దోయలే
చిన్న పని, చిన్న చెయ్యి ఇరిగింది, వాడు ఇరిగిందా లేదా కూడా మాకు కన్ఫర్మ్ లేదు. ఆ చిన్న ఎవడెవడో పెద్ద పెద్ద హత్యలు నేరాలు చేస్తుంది, మరి మీరెందుకు శిక్షించరు?
సార్. ఎందుకు కూర్చోవాలి మరి మనిషిని తీసుకుపోయిన వ్యక్తిని మరి ఎందుకు చూపారు సార్? వాళ్ళ తప్పే లేదు, వాళ్ళది ఏం లేనే లేదు, ఎందుకో బయటికి రారు సార్ వాళ్ళు.
కోట్లు ఎందుకు ప్యాట్లు ఎందుకు ఎట్లా తోలిచ్చినా అట్లా తోలి.
సంబంధం లేదు.
మరి వాళ్ళు ఏమ్మా అట్టాడి పెళ్ళ పిల్లలు మీరు చేసుకోలేదా?
వాళ్ళకు పిల్లలు ఉండరు, వాళ్ళకు పెళ్ళాలు ఉండరు, వాళ్ళకి అక్క చెల్లెలు ఉండరు.
అది ఎట్లా బతుకుతా చూడు మీరు.
జైలర్ వెంటనే బయటికి. మృతికి కారణమైన జైలర్ వెంటనే బయటికి. మృతికి కారణమైన జైలర్ వెంటనే బయటికి.